Jagan మాటల్లో అయితే ఎక్కడా తగ్గరు, మాట కూడా మార్చరు మాట విషయంలో. ఇక మడం తిప్పుతారా, ఇచ్చిన మాటను నిలబెట్టే విషయంలో మాట తప్పుతారా అంటే అది సెకండరీ, అది ప్రత్యేకంగా చర్చించాలి. కానీ కొన్ని విషయాలు, ఒకప్పుడు అధికారం కోల్పోయినప్పుడు ఏం చెప్పారు, మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం, మళ్ళీ మనం వచ్చినప్పుడు వీళ్ళందరూ అంతు చూద్దాం. అలాగే ఇప్పుడు కూడా ప్రతి విషయంలో మొన్న ఆ మధ్య వల్లభనేని వంశీ అరెస్టుకు సంబంధించి జైలు దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మనకు న్యాయం జరుగుద్దని చెప్పడం. మొన్న కూడా Pawan కుమార్ అనే ఒక వ్యక్తిని కలిసినప్పుడు కూడా అదే చెప్పారు, నువ్వు ఏ డిఎస్పీ అయితే కొట్టారో ఆ డిఎస్పీతోనే సెల్యూట్ చేపిస్తాను, ఒక మూడేళ్ళు ఆగితే మళ్ళీ మనం అధికారంలోకి వస్తామని చెప్పడం. అంటే అప్పుడే మొదలు పెట్టేశారు జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ మనం వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం అనేది. అప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా అలాగే చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో అయితే అధికారంలోకి వచ్చారు. తర్వాత మళ్ళీ ఇరవై నాలుగులో ఓటమి పాలయ్యారు. మళ్ళీ ఇప్పుడు అదే మాట చెప్పడం మొదలు పెడుతున్నారు. అంటే మొన్న కూడా ఆ మధ్యన అన్నారు వంశీ విషయంలో, ఎవరైతే ఆ వ్యక్తి వంశీని ఇష్టం వచ్చినట్టు అరెస్ట్ చేశారో ఆ వ్యక్తి అండమాన్లో ఉన్న సిఐ విషయంలో చెప్పారు, ఎక్కడున్నా సరే లాక్కొచ్చి ఇక్కడ నిలబడతాం, బట్టలు ఊడదీపిస్తాం అంటూ Jagan చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మళ్ళీ అదే తరహా వ్యాఖ్యలు చేయడం. తాజాగా పులివెందుల్లో పర్యటించారు Jagan. అక్కడ అరటితోటల రైతులు అరటితోట రైతులను పరామర్శించారు. అకాల వర్షంతో అక్కడ అరటితోటలు కుప్పకూలి వీరిని పరామర్శించినప్పుడు పార్టీ అధినేతగా సీఎం Jagan ఏం చేయాలి, సీఎం మాజీ సీఎంగా Jagan ఏం చేయాలి, తక్షణ ఉపశమనం పొందేలాగా రైతులను ఊరడించాలి, ప్రభుత్వంపై రైతుల తరపున పోరాటం చేసి నష్టపరిహారం ఇప్పిస్తామని చెప్పాలి, లేదా ప్రతిపక్షంగా అక్కడికక్కడే ఎంతో కొంత రైతుల చేతిలో సొమ్ములు పెట్టాలి. అంతే తప్ప Jagan తీరు ఇప్పటికీ మార్చుకోలేదు అనడానికి మూడేళ్లు ఓర్చుకోండి, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చేస్తుంది, మీ కష్టాలన్నీ తీరుస్తాం అంటే మూడేళ్ల పాటు వాళ్ళు ఏం చేయాలి? ఇప్పటికే రైతు రైతులు అక్కడ అరటి తోటలు నాశనం అయిపోయి లబోదిబోమని ఏడుస్తుంటే వాళ్ళకి ఇప్పుడు కావాల్సింది నష్టపరిహారం ఇమీడియట్గా స్పాట్లో. మూడేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తాము అనేది కాదు కదా అక్కడ. అంటే జగన్మోహన్ రెడ్డి ఇక్కడే తీరు మార్చుకోవాలి అంటున్నారు. ఇంతకు ముందు చిన్న చిన్న విషయాల్లో ఇప్పుడు ఆ గుంటూరు మాజీ ఎమ్మెల్యే ముస్తఫా కానీ, లేదంటే ఆ ధర్మవరం ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి కానీ, ఇలాంటి వాళ్ళు ఏదైనా చిన్న చిన్న సమస్యను తెలిసినప్పుడు జోబులోంచి ఈ జోబులోంచి రెండు వేలు, ఈ జోబులోంచి ఒక ఐదు వేలు తీసి వాళ్ళ చేతిలో పెట్టేవారు, చూసేవాళ్ళు మనం క్లియర్గా. ఇప్పటికీ ఆ వీడియోలు ఉంటాయి. ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి, ఒక పార్టీ అధినేత అయ్యుండి అక్కడ రైతులు లబోది ఓకే ఇక్కడ అనొచ్చు ఒక ప్రశ్న, అక్కడ ఎంతమందికి ఇస్తారండి, ఎంతమంది రైతులు ఉంటారు అండని ఒక చెక్ ఇవ్వచ్చు అందరినీ, రైతులందరికీ. లేదంటే అక్కడ స్థానికంగా వాళ్ళ ఆ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ ఉంటారు, వాళ్ళకి చెప్పొచ్చు వీళ్ళకి ఇమీడియట్గా సాయం చేయండి అని. ఇంతకుముందు కౌలు రైతులకి ఇంటింటికి వెళ్ళి లక్ష రూపాయలు ఇచ్చారే Pawan కళ్యాణ్ గారు, కనీసం అది చూసైనా మారాలి కదా. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంటే సాయం చేయకూడదని లేదు కదా, ప్రతిపక్షంలో ఉంటే వాళ్ళకి ఇమీడియట్గా తక్షణ ఉపశమనం కోసం ఏదైనా చర్యలు తీసుకోకూడదని రూల్ ఏం లేదు కదా. మేము అధికారంలోకి వచ్చేనే వస్తేనే చేస్తాం, ఓకే అధికారంలోకి వస్తే చేస్తారు నో డౌట్, కానీ అధికారంలోకి వచ్చే వరకు ఇప్పటికిప్పుడు లేదు కదా, రేపు రారు అధికారం, ఇంకా నాలుగేళ్ళు పడుతుంది టైం, ఆయన మూడేళ్ళు అన్నారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో, అది కూడా వస్తే. ఒకవేళ రాకపోతే ఇక్కడ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, వాళ్ళ తరపున పోరాటమైనా చేయాలి, తక్షణ ఉపశమనం కలిగేలాగైనా చర్యలు తీసుకోవాలి. ఏమీ లేకుండా మేము వస్తే మేము వచ్చేదాకా కాకండి, మేము వచ్చిన తర్వాతే చేస్తామంటే ఇక్కడ అదే మళ్ళీ మరొకసారి విమర్శలు పాలవుతున్నారు Jagan.